ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. శ్రీభగవాన్ ఉవాచ. మయ్యాసక్తాః మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యాసి తశృణు. 1వ శ్లోకము జ్ఞాన విజ్ఞాన యోగము. శ్రీ భగవానుడు పలికెను, ఓ పార్థ, అనన్య భక్తితో నాయందే ఆసక్తమైన మనస్సు కలిగిన వాడవై యుండుము. అనన్య భావముతో తత్పరాయణుడవై యోగమునందు నిమగ్నుడవగుము. అట్టి నీవు సంపూర్ణ విభూతి బల ఐశ్వర్యాది గుణయుక్తుడను, సర్వప్రాణులకును ఆత్మస్వరూపుడను అయిన నన్ను సమగ్రముగా తెలుసుకొను విధమును వినుము.